Hi, hello, నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం చేస్తుంది YRTV. ప్రజల పక్షాన, ప్రజల కోసం, ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల భవిష్యత్తు కోసం, రేపటి నా తెలంగాణ కోసం, అంటే రేపటి కోసం, రేపటి బంగారు భవిష్యత్తు కోసం ఇప్పటి రాజకీయ పార్టీలు ప్రజలను, విద్యార్థులను, నిరుద్యోగులను, సబ్బండ వర్గాలను ఏ విధంగా పీల్చుకు తింటున్నాయి. ఎస్, వాస్తవమే. నేను చెప్పబోయే అంశం అక్షరాలా సత్యం. ఒకప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రౌడీ మూకలు కానీ లేదా ఇతరత్ర మూకలను ఏరిపారేసిన చరిత్ర తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. గత 10 సంవత్సరాలుగా రౌడీ అనే పదం లేదు, లేదా ముఠాలు అనే పదం లేదు, గ్యాంగులు అనే పదం లేదు. కానీ ఇప్పుడు తెలంగాణలో మరొకసారి పురుడు పోసుకుంటుంది. నెత్తుటి మరకలను ముద్దాడడానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సన్నద్ధమవుతుంది. చాలా భయమేస్తుంది తెలంగాణ ప్రజలందరికీ, చాలా భయమేస్తుంది. ఎందుకంటే నా రాష్ట్రం మరొకసారి అంధకారంలోకి వెళ్తుందా అంటే అవుననే సమాధానం చెప్పకనే చెప్తున్నారు. ఎస్, నేను చెప్పే ఈ అంశం చాలా క్లారిటీగా కూడా క్లియర్గా కుండ బద్దలు కొట్టే విషయాన్ని చెప్తున్నా. ఓరుగల్లు గడ్డ మీద, నల్గొండ కిల్ల మీద, కరీంనగర్ గడ్డ మీద, ఖమ్మం వ్యాప్తంగా కూడా, యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరొకసారి అల్లరి మూకల ఆగడాలు పెట్టరేగిపోతున్నాయి. ఇన్నాళ్ళు కనిపించకుండా పోయిన ఆచూకీ లేని మూకలన్నీ మళ్ళీ ఒక్కతాటిపైకి వస్తున్నాయి. మరొకసారి దందాలకు, సెటిల్మెంట్లకు, హత్యలకు, ఘోరాతి ఘోరమైన తప్పులు చేయడానికి సన్నద్ధమవుతున్నాయి. ఎస్, నిజమే. నేను ఒకరి పేరు చెప్తే యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళ యొక్క గ్యాంగ్ అంతా బయటకు వస్తుంది. ఒకప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు మూకలన్నింటినీ ఏరి ఎక్కడికెక్కడ పరేసిన పరిస్థితి. కానీ ఈరోజు ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరే చూడండి. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ అంశం యావత్తు తెలంగాణ సమాజాన్ని ఒక్క కుదేలు కుదిపేస్తుంది. ఎస్, శాంతియుతంగా ఉన్న తెలంగాణ మరొక్కసారి అశాంతిగా మారబోతుందా? ఈ తెలంగాణలో నిజానికి ఏం జరుగుతుంది? తుంగతుర్తిలో బాంబు ఘటనలేంటి? రాళ్ల వర్షాలేంటి? ఇవన్నీ చూస్తూ ఉంటే యావత్తు తెలంగాణ సమాజానికి భయం వేస్తుందా అంటే అవుననే చెప్పొచ్చు. ఎందుకు మిత్రులారా అంటే ఒకసారి నేను ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చిన, ఆ అంశాన్ని చూసిన తర్వాత మీరేమంటారో మీరు కామెంట్ల రూపంలో మీ మీ అభిప్రాయాలను కూడా తెలియజేయండి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటికీ అంటే రేవంత్ రెడ్డికి సంబంధించి తన రాజకీయ అస్తిత్వం కోసం, తన భవిష్యత్తు కోసం తాను ముందుకు సాగుతున్నాడు. తప్పులేదు, అధికారం వచ్చింది, తన యొక్క భవిష్యత్తును, తన పదవిని కాపాడుకోవడంలో తప్పులేదు. కానీ ఇక్కడ చాలామంది ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితి తీసుకురాకపోవడం. ప్రజల శ్రేయస్సు కోసం పనిచేస్తే శబాస్ ముఖ్యమంత్రి అంటాం. అదే ప్రజల్ని ఇబ్బంది పెడితే వద్దు బాబోయ్ నీ పాలన.